ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. మన దగ్గర ఉన్నది రెనో థర్టీన్ ఫైవ్ జీ. ఇది మనకైతే లేటెస్ట్గా లాంచ్ అయింది. ఇప్పటికైతే చాలామంది అన్బాక్సింగ్ అయితే చూసిర్రు. అన్బాక్సింగ్లో అయితే అన్ని కంటెంట్స్ అయితే వస్తున్నాయి, ఏది కూడా మిస్ చేయలేదు. ఫ్రీ స్క్రీన్ అప్లై కార్డు కూడా వస్తుంది అనమాట. స్క్రీన్ గార్డ్ కూడా వస్తుంది. మనకు అన్ని బాక్సులనే వస్తున్నాయి. ప్రతి ఒక్కటి కూడా బయట అయితే కొనాల్సిన అవసరం లేదు. ఈ ట్వంటీ డేస్ తర్వాత నా రివ్యూ ఏంటిదంటే, దీంట్లో అయితే చాలామంది ఒప్పో ఫోన్స్ అంటే ఆఫ్లైన్ టార్గెటే వస్తాయి. కానీ ఈ ఒప్పో రెనో థర్టీన్ అయితే ఫస్ట్ టైం అయితే ఆన్లైన్లో అయితే టార్గెట్ చేసి అయితే వచ్చింది. దీని స్పెక్స్ చూసినట్టయితే బ్యాక్ సైడ్ అయితే మనకు త్రీ కెమెరా సెటప్స్ తోటి అయితే వస్తుంది. మెయిన్ కెమెరా వచ్చేసి ఫిఫ్టీ మెగా పిక్సెల్. ఇది మెయిన్ కెమెరా ఓఐఎస్ అయితే ఉందన్నమాట. దీన్ని యూజ్ చేసి మనము four K sixty F P S video కూడా రికార్డ్ చేసుకోవచ్చు. ఇంకో కెమెరా వచ్చేసి ఎయిట్ మెగా పిక్సెల్ అనమాట. ఇది అల్ట్రా వైడ్ యాంగిల్గా పనిచేస్తుంది. ఇంకో కెమెరా వచ్చేసి టూ మెగా పిక్సెల్, అది డెప్త్ సెన్సార్గా యూజ్ అవుతుంది. ఫ్రంట్ కెమెరా వచ్చేసి మనకు ఫిఫ్టీ మెగా పిక్సెల్ తోటి వచ్చింది. ఫ్రంట్ సైడ్ కూడా మనం యూజ్ చేసి ఫోర్ కే సిక్స్టీ ఎఫ్పిఎస్లో కూడా మనం వీడియో రికార్డ్ చేయొచ్చు. దీని ప్రాసెసర్ విషయానికి వస్తే Dimensity eight three five zero తోటి వస్తుంది. ఎందుకంటే ఇది కస్టమైజ్ చేసి ఫస్ట్ టైం అయితే తీసుకొచ్చారు. ప్రీవియస్ ప్రాసెసర్ అయినా ఎయిట్ ఫోర్ డబల్ జీరోకు కొద్దిగా తగ్గించి అయితే తీసుకొచ్చారు. దీంట్లో ఏఐ ఫీచర్స్ కూడా చాలా అంటే చాలా ఇంక్రిమెంట్ చేశారు. నైట్ టైం ఫొటోస్ తీసినా కానీ ఏఐ తోటి కూడా క్లియర్గా అయితే వస్తాయి. దీని బ్యాటరీ విషయానికి వచ్చేసరికి five thousand six hundred m A h అయితే ఉన్నది. ఎయిటీ what charger అయితే ఇస్తున్నారు. ఫిఫ్టీ what wireless charger కూడా మనకైతే సపోర్ట్ చేస్తున్నది. ఇది సిపిన్ అయితే మనకైతే వస్తుంది. దీంట్లో స్పెషల్ స్పెషల్ ఏంటంటే ఏఐ ఫీచర్స్ అయితే బాగానే ఇంక్లూడ్ చేశారు. దీంట్లో ఎయిటీ సెంటీగ్రేడ్స్ వద్ద కూడా మనం ఫోన్ని ఫ్లాష్ ప్రూఫ్గా కూడా వాడుతుంది. అలాగే థర్టీ మినిట్స్ అయితే టూ మినిట్స్ డెప్త్లో ఉంచినా కానీ సర్వైవ్ అవుతుంది. I P sixty eight sixty nine rating తోటి కూడా వస్తుంది. మీరు అండర్ వాటర్లో కూడా ఫొటోస్ తీసుకోవచ్చు అని అయితే వీళ్ళైతే చెప్తున్నారు అన్నమాట. పూల్లో కూడా మనం ఫొటోస్ అండర్ వాటర్లో ఉండి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. దీంట్లో మళ్ళీ ఇంకో స్పెషల్ ఏంటంటే ఐఫోన్కు డాటా షేర్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి. దీని నుంచి అయితే షేర్ చేసుకొని అయితే చెప్తున్నారు. నో వరీస్ అని అయితే చెప్తున్నారు. అంటే దీని నుంచి ఐఫోన్కి అయితే మనం డాటా అయితే షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది మంచి విషయము. ఈ రెనో అయితే నాకైతే ఈ దీంట్లో అయితే ఎలాంటి ఇష్యూ అయితే లేదు. ఎయిటీ వాట్ ఛార్జర్ ఫాస్ట్గానే ఉంటుంది. Five thousand six hundred m A h కాబట్టి వన్ డే ఫుల్ డే అయితే వస్తుంది, ఎంత హెవీగా యూజ్ చేసినా కానీ. ఈ ఏఐ విషయానికి వస్తే అయితే బాగానే వర్క్ అవుతుంది. డిస్ప్లే కూడా మనకైతే ఫ్లాట్ డిస్ప్లే తోటి వస్తుంది. ఇది super AMOLED display one twenty eight అయితే మనకు సపోర్ట్ చేస్తుంది. ఇదైతే ఇప్పుడైతే చాలా ఇప్పుడు one twenty eight one twenty eight ముప్పై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అవుతుంది. అంటే అరౌండ్ థర్టీ ఎయిట్ థౌజండ్ అవుతుంది. క్రెడిట్ కార్డ్ యూజ్ చేసి thirty four thousand five hundred అట్లా వచ్చింది. కానీ మీకు దసరా సేల్స్లో మనకు అమెజాన్ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్స్ కానీ ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డేస్లో కానీ మనకైతే తక్కువ రేట్కే వస్తుంది. మీరు ఒకవేళ ఒప్పో కావాలనుకుంటే మీకైతే ఇది six point five nine inches పట్టుకొని కూడా బాగుందన్నమాట. అంత పెద్దగా అయితే లేదు, వన్ హ్యాండ్లోనే అయితే తీసుకోవచ్చు. ఇదైతే మనకు ఆప్టికల్ ఫింగర్ ప్రింట్ తోటి అయితే వస్తుంది. మనకైతే ఈ సేల్స్లో అయితే మనకైతే అరౌండ్ థర్టీ కేలో వస్తే తీసుకోవచ్చు. నా సజెషన్ అయితే థర్టీ కేలో the best phone అయితే అవుతుంది. ఏఐ తోటి మంచి బ్యాటరీ లైఫ్, మనకు ఛార్జర్ కూడా ఎయిటీ what వస్తుంది కాబట్టి మన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మన విఆర్ఎస్ తెలుగు టెక్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank.